నమస్కారములు. ఇందిరమ్మ ఇల్లులో మనకు మార్పులు అనేవి అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎంపీడీఓ పెండింగ్స్ వచ్చిన వారికి అందరికీ కూడా అప్లికేషన్లో అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. ఈ యొక్క జిఎంఎఫ్ పెండింగ్ సంబంధించి కూడా చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు మనకి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి లబ్ధిదారులందరికీ కూడా ఈ ఇప్పటి వరకు ఎన్ని నిధులు జమ చేశారు, అలాగే ఎన్ని లక్షల వరకు ఎన్ని ఇప్పటి వరకు వెళ్తే ఇల్లు కంప్లీట్ అయినాయి కదా, అలాగే జిఎంఎఫ్ పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఎంపీడీఓ పెండింగ్ సంబంధించి కూడా అందరికీ కూడా అప్లికేషన్లో అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుంది. అయితే రాష్ట్రంలో ఇప్పటివరకు చూసుకున్నట్టయితే రెండు పాయింట్ పన్నెండు లక్షల మంది ఇందిరమ్మ ఇల్లు అయితే ఈ నిర్మాణం అయితే చురుగ్గా సాగుతుందన్నమాట. హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ యొక్క గౌతమ్ గారు అయితే తెలిపారు.
పదహారు వందల పద్దెనిమిది కోట్లను లబ్ధిదారుల ఖాతాలో జమ చేశామని అయితే వెల్లడించారన్నమాట. ప్రతి ఇంటికి ఐదు లక్షల వరకు అయితే ఇస్తున్నామన్నారు. ఈ వారంలోనే పదిహేడు వేల మందికి ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేశామన్నారు. ఎవరికైనా నిధులు జమ కాని పక్షంలో బ్యాంకుకు వెళ్ళి అకౌంట్కు ఆధార్ నెంబర్ని అయితే లింక్ చేసుకోవాలని అయితే సూచించారన్నమాట. ఓకే, ఇప్పటి వరకు మీ యొక్క బిఎల్ అప్రూవల్ స్టేజ్ నుంచి వెళ్ళి అప్డేట్ అయినట్లయితే ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇప్పటి వరకు మీ యొక్క బేస్మెంట్ లెవెల్ పూర్తయినట్లయితే మొదట పేమెంట్ అయితే పడుతుంది అనమాట. సో ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో తెలుపగలరన్నమాట. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి కూడా మార్పులు అనేవి కూడా చాలామందికి అయితే ఈ యొక్క అప్లికేషన్లో కూడా అప్డేట్ అయితే కావడం అయితే జరుగుతుంది. అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా వేగవంతంగా పనులు అనేవి కూడా పూర్తి చేయాలని అయితే ప్రభుత్వం కూడా అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. చాలామంది అన్నలు అయితే అడుగుతున్నారు ఈ యొక్క బిఎల్ స్టేజ్ పేమెంట్ సంబంధించి కానివ్వచ్చు, జిఎంఎఫ్ పెండింగ్ సంబంధించి కానివ్వచ్చు, ఇలా ఎవరికైతే వస్తుందో ఒకసారి అయితే ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే, అంటే ఇక్కడ మాకు తెలిసిన వారికి అందరికీ కూడా ఇంతవరకు అయితే ఈ యొక్క జిఎంఎఫ్ అప్రూవల్ అయితే ఇలా పెండింగ్ సంబంధించి కూడా అండ్ ఇప్పటివరకు అయితే మా చుట్టుపక్కల వచ్చేసి కూడా ఎవరికి రాలేదు. సో ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో తెలపండి.